హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాజధానిలో ఘోర అగ్ని ప్రమాదం, నలభై నాలుగు మంది సజీవ దహనం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలుపుదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి లేదా ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో గురువారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఏడు అంతస్తుల భవనంలో మంటలు చెలరేగడంతో నలభై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. మరో నలభై మంది తీవ్రంగా గాయపడినట్లు బంగ్లాదేశ్ హెల్త్ మినిస్టర్ సమంత లాల్ సేన్ మీడియాకు వెల్లడించారు. క్షతగాత్రులను ఢాకా మెడికల్ కాలేజీ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక ఢాకాలోనే బెయిల్ రోడ్లో ఉన్న ఏడంతస్తుల భవనంలో పాపులర్ బిర్యానీ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో గ్యాస్ సిలిండర్లు పేలి మంటలు చెలరేగాయి. దీంతో పై అంతస్తులకు మంటలు వ్యాపించాయి. పై అంతస్తులో ఉన్నవారు మంటలను గమనించి కిందకు దిగారు. ఈ క్రమంలో చాలామంది గాయపడ్డారు. అయితే అగ్నిమాపక సిబ్బంది డెబ్బై ఐదు మందిని ప్రాణాలతో కాపాడారు. రెండు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అయితే ఈ ఏడు అంతస్తుల భవనంలో రెస్టారెంట్లతో పాటు బట్టలు, మొబైల్ దుకాణాలు కూడా ఉన్నాయి. ఇక ఈ సందర్భంగా ఓ వ్యక్తి మాట్లాడుతూ, మంటలు చెలరేగిన సమయంలో మేము ఆరో అంతస్తులో ఉన్నాము. మెట్ల మార్గంలో పొగలు దట్టంగా కమ్ముకుంటున్నాయి. ప్రాణాలతో బయటపడాలని భావించి వాటర్ పైపుల ద్వారా కిందికి దిగాము. కొందరు కిందికి దూకినట్లు తెలిపాడు. బంగ్లాదేశ్లో అపార్ట్మెంట్లు, ఫ్యాక్టరీ కాంప్లెక్స్లో అగ్ని ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. సేఫ్టీ రూల్స్ పాటించకపోవడమే ఈ ప్రమాదాలకు కారణం. రెండు వేల ఇరవై ఒకటి జులైలో ఫుడ్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలో కూడా మంటలు చెలరేగి యాభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో చిన్నారులు కూడా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఢాకాలోని అపార్ట్మెంటు బ్యాంకుల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో డెబ్బై మంది కూడా మృతి చెందారు.